ਇਹ ਨਾ ਲੈ ਲੈ ਨਾ ਉਹ ਲੋਕਾਂ ਦੇ ਕੋਲ ਗਿਆ ਉਹ ਕਿਹੜਾ ਮੇਰਾ ਹਾਲ ਹੈ ਕਿ ਜੂਨ ਨਾ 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 ਇਤਨਾ ਮੈਂ ਨਹੀਂ ਮਾਰਦਾ ਹਾਂ ਹਾਂ ਇਹ ਮੈਂ ਨਹੀਂ ਇਹ ਤੂੰ ਲਾਈਕ ਕਰ ਤੂੰ ਲਾਈਕ ਕਰ వైఏపీ న్యూస్ జగన్ అనే కార్యక్రమంలో ఈరోజు మంగళం కోట రావడం జరిగింది నిజంగానే ఇక్కడ ఉండే నాయకులు కావచ్చు క్యాటర్ కావచ్చు మా కుటుంబ సభ్యులందరూ చూపించిన ఆప్యాయత జీవితంలో మర్చిపోలేను తప్పకుండా ఈ పంచాయతీని అభివృద్ధి మోటలో చేస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అదే అదేవిధంగా ఈరోజు ఏడు వందల కోట్ల రూపాయలు మేము ఈ పంచాయతీలో రోడ్స్ కావచ్చు డ్రైన్స్ కావచ్చు ఇతరగా మనం ఖర్చు పెట్టడం జరిగింది ఇదే విధంగా ఈ పంచాయతీని డెవలప్మెంట్ మోడల్లో చేస్తామని చెప్పి కూడా ప్రజలందరికి మాటిస్తున్నాను అదేవిధంగా ఈరోజు జగన్ చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి పథకాలు కావచ్చు ఇవన్నీ చూసి ఎంతోమంది ఇతర పార్టీ వాళ్ళు కూడా పార్టీలు రావాలని ఆకర్షితున్నారు తప్పకుండా వాళ్ళందరికీ కూడా సాధారణంగా స్వాగ స్వాగతం పలుకుతున్నాం వై ఏపీ నీడ్స్ జగన్ అన్న కార్యక్రమంలో భాగంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి చివిరెడ్డి రెడ్డి గారు ఈరోజు మంగళం పంచాయతీని పర్యటించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా మన పంచాయతీ పరిధిలోని మన పార్టీ కార్య కార్యక్రమాల కోసం నిర్మించుకుంటున్నటువంటి ఆఫీసుని రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేశారు అదేవిధంగా జెండా ఆవిష్కరణ చేసి మన మనకు మంచి స్ఫూర్తినిచ్చారు కార్యకర్తలు ఒక మంచి ధైర్యాన్ని ప్రే ఇది చేసేలాగా బాగా ఎంకరేజ్ చేశారు ఇంకోటి ఏరా అంటే ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ ముందంజలో దూసుకుపోతుంటే పక్క పార్టీలకి దడ పుడుతుంది ఎట్లా పుడుతుందంటే అసలు వాళ్ళకి చెమట్లు పడుతున్నాయి ఆ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇంకోటి ఈరోజు జనసేన పార్టీ నుంచి అనేక మంది యువత మన ఎమ్మెల్యే గారు అదే కాబోయే ఎమ్మెల్యే గారు మోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జనసేన నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ పార్టీలో మన వైఎస్ఆర్సిపి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఇంకా కూడా అనేక మంది రావడానికి ఆసక్తి చూస్తు ఆసక్తి చూపిస్తున్నారు ఇదే విధంగా పార్టీ కోసం మేము మహర్నిశలు కృషి చేస్తూ పార్టీని ముందుకు పోయే దిశలో ఎప్పుడు మా వంతు భక్తి సాయంగా మా ఊపిరి ఉన్నంత వరకు పార్టీలో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీడియా మిత్రులందరికీ నమస్కారాలు அதுதானே